నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే meeshoలో శారీ తీసుకున్నాను అనమాట. మీకు చూపిస్తే ఎట్లుంది ఏంది, తక్కువ రేటుకే తీసుకున్నా. దీన్ని కూడా మంచిగా డిజైన్ చేద్దామని తీసుకున్నా. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నా కానీ కుదరలేదనమాట. ఇది తర్వాత చూపిస్తా. ఫస్ట్ అయితే మనం శారీ చూసేద్దాం, ఎట్లుంది, ఎంత రేటు పడ్డది ఏంటి చెప్తా. మంచిగా అనిపించింది అనమాట నాకు. ఇది మామూలుగా అందరికి తెలుసు ఈ శారీ. నేను ఎట్లా కుట్టుకుంటా ఏంది, పాపకి డ్రెస్సు,
గట్టిగా మాట్లాడి.
ఆహా పాపకి నేను ఎట్లా కుట్టుకుంటా ఏంది అని అయితే చెప్తా అనమాట. శారీ ఎట్లా వచ్చింది, అసలు ఎన్ని మీటర్లు వచ్చిందో చూద్దాము. దాన్ని బట్టి మనం మంచిగా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. white saree ఏం ఏందో అంటారు పండు దీన్ని. బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది, ఫ్లవర్స్ బాగున్నాయి, ఫ్లవర్స్ ఫ్లవర్స్ వచ్చిందనమాట.
ఫ్లవర్స్ బాగున్నాయి.
ఇది వెతికి మరీ కొన్నా అనమాట నేను దీన్ని. అంటే ఆల్రెడీ దొరుకుతున్నాయి, కలర్ కలర్ కూడా ఉన్నాయి ఇవి. చాలా మంది చాలా రకాలుగా కుట్టిరు. నేను కూడా పండుకు డ్రెస్ లేదు, వైట్ ఫుల్ అన్నట్లు తీసుకున్నాను అనమాట. ఏదైనా స్టిచ్ చేద్దాము అన్నట్లు తీసుకున్నాను అనమాట. ఇట్లుంది వర్క్ చూడండి, బాగుంది కదా, మంచిగా వచ్చింది.
హ్మ్.
ఇట్లయితే వచ్చింది. అయితే నాకు వన్ ఎయిటీకే వచ్చింది అనమాట శారీ. బాగుంది. వన్ ఎయిటీ అంటే ఇందులో కూడా వేరే వేరే రేట్స్ ఉన్నాయి, కానీ నేను వన్ ఎయిటీకే తీసుకున్నాను అనమాట. అంతా నాకు తెలిసి ఎన్ని మీటర్లు ఉందో శారీ, ఎందుకంటే బ్లౌజ్ సపరేట్ ఇవ్వలేదు కాబట్టి మనకి శారీ ఎక్కువనే ఇస్తాడు. చూసిరా, బాగుంది. ఇదైతే కట్టుకొని నాకైతే రాదు, అంటే నేను కట్టుకోను కూడా దీన్ని. మన కళ్ళ టేప్ ఎలా ఉందో కొలిసి చూద్దాం, ఎన్ని మీటర్లు ఉంటుందో. మళ్ళీ మా టేప్ ఉందిగా, చూస్తే ఎన్ని మీటర్లు ఉందో చూద్దాం. నాకు తెలిసి బ్లౌజ్ కూడా ఇస్తారంటే ఎక్కువనే ఉంటుంది, ఎందుకంటే బ్లౌజ్ అంటే మనకి ఇది స్పీడ్ చెప్పండి జరా.
హ్మ్. యమ్మ.
రెండు మూడు తక్కువ చూడండి, ఐదు బాగా బ్లౌజ్ ఇవ్వలేరు ఇలా. ఐదు బావే ఉంది శారీ, ఏం పెద్దగా లేదు మనకి, ఎందుకంటే బ్లౌజ్ కూడా రాలేదు, అందుకే వన్ ఎయిటీకి ఇచ్చిరేమో నాకు. పర్లేదులే, ఏదో ఒకటి స్టిచ్ చేస్తాను నేను కంపల్సరీ. ఇది అనమాట శారీ. మీకు ఎట్లా అనిపించింది ఏంది కామెంట్ అయితే చేయండి. ఏం కుడితే బాగుంటుందో జర ఇది నేనైతే ఒకటి అనుకుంటున్నా, అదే స్టిచ్ చేస్తా మీకు, ఎందుకంటే నాకు పండుగ అది లేదనమాట, వైట్ డ్రెస్ లేదనమాట. అక్కడ కూడా చూద్దాము, చున్నీ కూడా వచ్చేటట్టు చూద్దాం. ఇది కూడా సేమ్ అయితే లేసులు తీసుకున్నా, అవి కూడా చూపిస్తా ఎట్లున్నాయి ఏంది. బాగుంది, మంచిగా వచ్చింది అనమాట. కాకపోతే బ్లౌజే రాలేదు, అందుకు డిసప్పాయింట్ కొంచెం. ఐదున్నర మీటర్లు ఇచ్చింది శారీ, ఎక్కువ ఏం లేదు.
వన్ ఎయిటీ రూపీస్ మమ్మీ, ఎందుకు అట్లా?
వన్ ఎయిటీనే
మరి మంచిగానే వచ్చింది.
మంచిగా వచ్చింది.
ఇట్లయితే లేస్లు అనమాట. మనకి నాలుగు కలర్ల షేడ్స్, నాలుగు షేడ్స్ వచ్చినాయి అనమాట. వైట్ ఇట్లా ఇవన్నీ ఒక్కొక్కటి నైన్ నైన్ మీటర్స్ ఉన్నాయి అనమాట. నాలుగు నైన్ నైన్ మీటర్స్ ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్కి వచ్చినాయి నాకు, చాలా బెటర్ అనిపించింది.
రోజ్ గోల్డ్, గోల్డ్, ఇదేం కదా బెల్లం కలర్, సిల్వర్.
ఇది గోల్డ్, సిల్వర్, ఇది బాగా వచ్చింది. నైన్ మీటర్స్ అని చెప్పారు కానీ ఉంటుందో ఉండదు, నేను కొలవలేను, అంత ఓపిక లేదు, మీకు కూడా ఓపిక ఉండకపోవచ్చు. బాగుంది, ఇక బాగా వచ్చింది, పర్లేదు అనిపించింది నాకు.
ఒకటి గోలు
ఇది హండ్రెడ్ రూపీస్కి వచ్చింది. అంతేనే అంతే ఉన్నాయి meeshoలో, ఏ తక్కువనే ఉన్నాయి అనమాట. అంటే ఇది తక్కువనే ఉన్నాయి, ఉండొచ్చు నైన్ మీటర్స్ నాకు తెలిసి ఉంటుంది ఉంటుంది.
ఉన్నది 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 ఉన్నది.
మళ్ళీ ఇప్పుడే ఎందుకులే, మనం ఏమైనా కుట్టినప్పుడు ఏదైనా పనికి వస్తుంది కదా. ఇట్లా ఉందన్నమాట. నేనైతే కింద కో అంటే డిస్క్రిప్షన్లో కోడ్ ఇస్తా, కావాలన్న వాళ్ళు తీసుకోండి. అంతే, చూసి తీసుకోండి. ఏవి తీసుకున్నా సరే ఎవరి మాట నమ్మొద్దు, చూసే తీసుకోవాలా, మనకు నచ్చితేనే తీసుకోవాలా, సరేనా? ఇదైతే శారీ అయితే సూపర్ ఉంది, మంచిగా అనిపించింది అనమాట నాకు. ఎందుకంటే ఈ రేట్లో రావడము బెటర్గా అనిపించింది అనమాట, మంచిగా అనిపించింది. నేను కూడా ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నా, ఇప్పుడు నెరవేరింది అనమాట. వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎట్లుందో ఏందో. ఆల్ బటన్ అయితే నొక్కండి, ఎందుకంటే నోటిఫికేషన్స్ వస్తాయి కదా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నా సరే. Thank you.